అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ రోజు పెళ్లి రోజు, అలాగే పుట్టినరోజు ఎవరైతే జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే మనకి భాను సప్తమి అలాగే రవి పుష్యయోగం రెండూ కలిసి వచ్చాయండి. అది ఎప్పుడంటే రేపేనండి, నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనకి భాను సప్తమి తిథి ఉంది. అలాగే పుష్యమి నక్షత్రం కూడా ఉంది. అయితే అది కొంచెం సమయమే ఉంది. ఆ సమయంలో మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలని చెప్పి ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే నిన్న వీడియోలో నేను శాలిగ్రామాలు శాలిగ్రామాలు అలాగే మీకు స్టిక్స్ అంటే మనకి అచ్చులు ఉంటాయి కదా, అచ్చులు అవన్నీ కూడా షేర్ చేశానండి. ఆ వీడియో ఎవరైతే చూడలేదో డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అలాగే మన దగ్గర ఉన్న సిరి పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. అలాగే మంచి మంచి శారీస్ కూడా రీజనబుల్ ప్రైసెస్ కి మీకు షోరూమ్స్ లో వెళ్ళి కొనుక్కుంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్ కి మీకు అందిస్తున్నాను. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. నచ్చితే గనక స్క్రీన్ షాట్ షేర్ చేయండి నాకు వాట్సాప్ లో, నేను మీకు మెసేజ్ పెడతాను. All over India shipping available ఉందండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పూజా సామాగ్రికి సపరేట్ గా ఉంటాయి. అయితే శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే మన దగ్గర ప్రోటీన్ పౌడర్ కూడా అవైలబుల్ ఉందండి. Twenty four varieties of cereals and pulses తయారు చేసిన పప్పు ధాన్యాలతో తయారు చేశానండి. అందులో మిల్లెట్స్ ఇంక్లూడ్ అవుతాయి, క్యాష్యూస్ అంటే జీడిపప్పు, బాదం, పిస్తా, రాగులు, జొన్నలు, మొక్కజొన్నలు, బార్లీ, సగ్బియ్యం ఇలా చాలా రకాలు అందులో యూజ్ చేశానండి. అయితే ఏవో తీసుకొని వచ్చి వెంటనే మీకు పిండి ఆడించేసి పెట్టడం అయితే కాదండి. దానికి ఒక టెన్ డేస్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతాను. అది ఏంటి అని వీడియో ఫుల్ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వన్ వీక్ బ్యాక్ ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే తయారు చేశానండి. త్రీ ఫోర్ డేస్ లో దగ్గర దగ్గర ట్వంటీ కేజెస్ పైనే సోల్డ్ అవుట్ అయిపోయింది. కొంచెం మాత్రమే స్టాక్ ఉంది. మళ్ళీ రెడీ చేయడానికి ఒక టెన్ డేస్ అయితే పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం ఆ విషయాలు రవి పుష్యయోగం అలాగే భాను సప్తమి రోజు చేయవలసిన పనులు అయితే తెలుసుకుందాం. ముందుగా భాను సప్తమి గురించి చెప్తానండి. నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు మనకి సప్తమి తిథి ఆదివారంతో కలిసి వస్తే దాన్ని భాను సప్తమి అంటారండి. అయితే ఈ సప్తమి తిథి మనకి రోజంతా లేదు, ఆదివారం అంతా లేదు. ఎప్పటి వరకు ఉందంటే సప్తమి తిథి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు మాత్రమే ఉంది. ఆ లోపు మీరు ఏం చేయాలి అంటే ఉద్యోగంలో అభివృద్ధి చెందాలి అంటే ఉన్నత ప్రమోషన్స్ రావాలి, లేదంటే ఉద్యోగంలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి, ఉద్యోగ ప్రయత్నాలు విఫలం అవుతూనే ఉన్నాయి, అలాగే ఉద్యోగంలో శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మేము మాకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాము, అది మాకు ఆ రావడం లేదు అనుకున్న వాళ్ళందరూ చేయవలసిన ముఖ్యమైన ఉద్యోగ సంబంధ విషయాలు. మీరు ఏం చేయాలి అంటే ఆ రోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. చక్కగా ఉదయాన్నే తలార స్నానం చేసేసి సూర్య భగవానుడు ఉదయిస్తున్న సమయంలో అర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబు తీసుకొని శుద్ధమైన నీటిని అందులో వేసుకొని కొంచెం గంగాజలం, అలాగే కొంచెం కుంకుమ ఉంటుంది కదా, ఎర్రని కుంకుమ, లేదు అంటే ఎర్రని చందనం అందులో వేయండి. అలాగే ఆ ఎండు మిరపకాయ గింజలు ఉంటాయి చూసారా, లోపల విత్తనాలు, అవి ఒక పదకొండు అందులో వేయండి. ఆ తర్వాత అందులో ఆ మీరు ఎరుపు రంగు పువ్వులు, మందార పువ్వులు అవ్వచ్చు, గన్నేరు పువ్వులు అవ్వచ్చు, ఏవైనా సరే అందులో వేయండి. వేసి స్వామివారిని చూస్తూ మనస్ఫూర్తిగా మీరు ఏవైతే మీ కోరిక ఉందో ఆ కోరిక ఆ ఎదురుగా ఉన్న ఆ ప్రత్యక్ష భానుడికి చెప్పుకోండి. చెప్పుకొని ఆ అర్ఘ్యాన్ని ఈ విధంగా నేను ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను ఎలా అర్ఘ్యం ఇవ్వాలి, ఆ విధంగా అనేది వేయండి. కొంతమంది అడుగుతున్నారు అర్ఘ్యం సమర్పించిన నీళ్లు కిందన పడతాయి కదా అంటే పర్వాలేదు, ఏం కావు, కిందన పడినా పర్వాలేదు. ఆ డైరెక్ట్ గా మొక్కలకి వేయొచ్చా అని అడుగుతున్నారు. మొక్కలు కూడా వేయొచ్చు, కిందన ప్లేట్ పెట్టినా మీకు చిందుతుంది, అందుకని కిందన పడినా ఏం ప్రాబ్లం లేదు, అది ఎండిపోతుంది వాటర్. కాబట్టి దానికి ఏమి మీరు ఏమి ప్రత్యేకమైన శ్రద్ధ ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. అర్ఘ్యం వేసి నీళ్లు తొక్కొచ్చా తొక్కకూడదా అనే సందేహం మీకు లే అవసరం లేదండి. మీరు అర్ఘ్యం అనేది సమర్పించి ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆదిత్య హృదయాన్ని ఎప్పుడు చదువుకోవాలి? ఏడు గంటల ఇరవై నిమిషాల లోపలే మీరు పూజ చేసేసుకోండి సూర్య భగవానికి. వీలైతే ఆ రోజు పరమాణం అనేది చేసి స్వామివారికి నివేదించండి, చాలా మంచిది. ఇక తర్వాత ఈ పుష్యమి నక్షత్రం మనకి ఎప్పుడు ఎప్పటి వరకు ఉందంటే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉందండి. అయితే మనం ఈ మధ్య అక్షయ తృతీయ వచ్చింది, ఆ రోజు చాలా మంది బంగారం కొనుక్కున్నారు, చాలా సంతోషం. గురు పుష్యమి రోజు ఆ బంగారం కొనుక్కున్నారు, చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఒకవేళ ఆ రోజు కుదరని వారు, అక్షయ తృతీయ రోజు కొనలేని వాళ్ళు ఈ రోజు ఆదివారం పుష్యమి నక్షత్రం ఈ పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది కదా, ఆ సమయంలో మీరు కొనుక్కుంటే చాలా చాలా మంచిది. ఈ పుష్యమి నక్షత్రం అనేది ఆ బంగారం కొనుగోలు చేయడం వల్ల మనకి ఆ బంగారం అనేది మళ్ళీ మళ్ళీ మన ఇంటికి అనేది వస్తుంది. ఇక ఆ రోజు సూర్య భగవానుడికి ఎవరైతే ఉదయం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించమని చెప్పాను కదా, వారు ఏం చేస్తారంటే జిల్లేడి ఆకు, మీకు జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు ఆకులు దొరికితే చక్కగా జిల్లేడు ఆకులు తీసుకొని అందు మీద ఒక్క జిల్లేడు ఆకైనా పర్వాలేదని దాని మీద ఎర్రని ఒత్తులు గాని జిల్లేడు ఒత్తులు గాని వేసి స్వామి వారికి బయటన ఆ సూర్య భగవానుడికి కనబడే విధంగా తెల్లవారుజామున దీపాన్ని వెలిగించి నైవేద్యం, దీపం, ధూపం, నైవేద్యం సమర్పించండి. ఇక రవి పుష్యయోగం రోజు మనకి ఆ ఈ బంగారాన్ని కొనుక్కోవడం వల్ల మనకి సంపద అనేది పెరుగుతుంది. అలాగే ఈ రోజు మనం Ravipushya yogam అంటే ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మనం ఏం చేయొచ్చు అంటే ఆ వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపారం కొత్తగా ప్రారంభించాలన్నా చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే విద్య కోసం అంటే ఎడ్యుకేషన్ పరమైన లేదంటే కెరీర్ పరమైన ఏమైనా అప్లికేషన్స్ పెట్టాలి, కొత్తగా ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఆ రోజు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రోజు పూజ చేసుకోవడం, మంత్రాలు జపించడం, అలాగే దాన ధర్మాలు చేయడం కూడా మనకు ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయండి. ఇక ఈ రోజు వాహనాలు కొనుగోలు చేయడం, ఆస్తులు కొనుగోలు చేయడం కూడా చాలా మంచిది. ఆ ఇక ఈ రోజు ఆరోగ్య విధానాలు ఏదైనా ఆయుర్వేద చికిత్సలు ప్రారంభించడం, కొత్తగా మెడిసిన్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకోవడం, లేదు అంటే యోగాసనాలు అంటే Health పరమైన వ్యాయామం, కొంతమంది జిమ్ లో జాయిన్ అవ్వాలనుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల వాళ్ళకి మంచి అభివృద్ధి, ఆరోగ్యపరమైన అభివృద్ధి అనేది కలుగుతుంది, ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. అంతటి విశేషమైన ఈ భానుసప్తమి Ravipushya yogam కలిసి వచ్చిన రేపటి రోజుని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. కొంతమంది వెంటనే అడుగుతారు, ఆ ఈ పూజ చేయమంటున్నారు కదా, నాన్ వెజ్ తినొచ్చా రేపు ఆదివారం కదా అని. మీరు ఉదయం పూజ చేసుకొని సాయం మధ్యాహ్నం మీరు నిరభ్యంతరంగా తీసేసుకోండి. మీకు ఆ అలవాటు ఉన్న వాళ్ళు మానలేరు కాబట్టి చేయ చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న విధ విధానాలు పాటించడం వల్ల మన జీవితం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందండి. మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు వీటికి. ఇంట్లో ఉన్న వాటితోటి చక్కగా చేసుకోవచ్చు. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలేమో పరిహారాలంటే కొంచెం అపోహలు కూడా ఉన్నాయి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుందేమో, వీళ్ళు ఇలా చెప్తున్నారు, వేలు వేలు అడుగుతున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు, వేలు అడుగుతున్నారు, ఏం చేయాలని చెప్పి చాలా మందికి సందేహం. ఏం అవసరం లేదండి. మీరు మనస్ఫూర్తిగా శుద్ధి మనసు శుద్ధిగా ఉంచుకొని ఒకరికి చెడు చేయకుండా ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటే తప్పకుండా మీరు చేసే ఏ చిన్న పూజ అయినా సరే సత్ఫలితాలను ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. మీరు నిరభ్యంతరంగా చిన్న పరిహారాలు పాటించుకోండి. ఆ అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా, శారీస్ కావాలన్నా కూడా నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ మీ అందరి అతి ఆదర అభిమానాలు ఎల్లప్పుడూ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమ. ధన్యవాదాలు. సర్వే జన.